Y S R Congress party social media వాళ్ళు ఒక డాక్యుమెంటరీ లాగా ఒక పదమూడు పద్నాలుగు నిమిషాలు ఒక వీడియో విడుదల చేశారు తాజాగా రాత్రి. అంటే ఆంధ్రప్రదేశ్లో పోర్టుల డెవలప్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఏ విధంగా జరిగింది అని, రెండు సంవత్సరాలు కరోనా ఫేస్ చేసినా కూడా మిగిలిన ఆ తక్కువ టైంలోనే ఎంత గొప్పగా ఆలోచించారు, ఎంత అద్భుతమైన ఇంప్లిమెంటేషను అని చెప్పి వీటన్నిటిని వివరించుకుంటూ బ్రహ్మాండమైనటువంటి విజువల్స్ కనుక చూపించుకుంటూ ఒక ఒక వీడియో అయితే విడుదల చేశారు. ఆ వీడియో అంతా చూసిన తర్వాత నిజంగానే మనకు ఖచ్చితంగా అనిపిస్తుంది, అవును కదా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయినా విభజిత ఆంధ్రప్రదేశ్ తర్వాత అయినా ఏ ఒక్కరూ కూడా ఆంధ్రప్రదేశ్ బలమేంటి అని ఆలోచించలేకపోయారు. తీర ప్రాంతం ఉంది, సో పోర్టులు ఫిషింగ్ హార్బర్లు నిజంగానే ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైనటువంటి బలం అవుతుంది అని జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు పోర్టులకు శ్రీకారం చుట్టి దాదాపు పనులు కూడా చాలా వరకు పూర్తి చేసి వాటికి ఫస్ట్ నిధులన్నీ సమకూర్చిన తర్వాతనే మొదలెట్టుకుంటూ వచ్చారు వర్క్ కూడా. కరోనా లాంటిది పోయిన కరోనా లాంటిది రెండు సంవత్సరాలు ఇబ్బంది పెట్టినా కూడా అంత తక్కువ టైంలోనే ఇంత డెవలప్మెంట్ చేశారు. ఎంతో వర్క్ చేసినా కూడా కనీసం వాళ్ళు ఎఫిషియెంట్గా ప్రచారం చేసుకోలేకపోయారు. ఇంట్రెస్టింగ్ అంటే ఈ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారి అంటే ఆ మాటలు కూడా పెట్టారులేండి, మేము చాలా చేసాం చెప్పుకోలేకపోయాం, మా వాళ్ళ ఫెయిల్యూర్ వైఫల్యం కూడా ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇందులో ఇది ఇంకా హైలైట్ అది కూడా యాడ్ చేశారు. ఎంతవరకు ఎంతవరకు రెండేళ్ళు కరోనా పోతే అసలు పోర్టులు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఫస్ట్ ఇది ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోర్టులన్నీ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు పోర్టులకు శ్రీకారం చుట్టారు. అరే ఇంద నాడు నేడు కింద స్కూళ్ళు అయితే ఏముంది, ఆసుపత్రులు అయితే ఏముంది, అసలు ఈ ఒక డెవలప్మెంట్ రిలేటెడ్ తాను తీసుకొని అమలు చేయని అద్భుతమైన ఏ ఏం మిగిలే ప్రతి విషయంలోనూ తనంటూ అద్భుతమైన ముద్ర వేసుకుంటూ వెళ్ళారు. చాలా గొప్పగా ఆలోచించారు కూడా. కానీ జనం ఇంతకు మించి ఏం ఆలోచించారు? జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు జనం అధికారానికి దూరం ఉంచారు? ఉంచారా లేకుంటే ఉంచబడ్డారా తర్వాత విషయం లేండి. మనకి ఇటువంటి వీడియోలు చూసినప్పుడు ఖచ్చితంగా అనిపిస్తుంది కూడా. సో మొత్తం ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళు విడతల వారీగా మెడికల్ కాలేజీల మీద ఇంతకుముందు రిలీజ్ చేశారు ఒక మంచి వీడియో, ఇప్పుడు పోర్టుల మీద మొత్తం మీద జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు ఎఫిషియెంట్గా వర్క్ చేయలేకపోయారు అన్న విమర్శలను అయితే ఇప్పుడు అధికారం పోయిన తర్వాత అయినా మా ప్రభుత్వం ఎంత మంచి చేసిందో అని జనాలకు చూపించుకుంటూ ఇప్పటి ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు మంచి చేయలేకపోతుంది అన్న విషయాలను అయితే మొత్తం మీద హైలైట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. బట్ ఏ మాట కా మాట కానీ ఈ పోర్టుల రిలేటెడ్ వర్క్ మాత్రం అని ఈ వీడియోలో చూపించినటువంటి ఆ విజువల్స్ కూడా అద్భుతం. మరి కొందరితో మాట్లాడించారు, ఆ పోర్టు పనులేం ముందుకెళ్ళడం లేదు, ఒకవేళ అవి పూర్తి అయితే జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందని చెప్పి దీన్ని ఏమన్నా కనుక డిలే చేస్తున్నారేమో అని కూడా అందులో మాట్లాడిన కొందరు కమెంట్ చేయడం కనిపించింది వీళ్ళు రిలీజ్ చేసినటువంటి వీడియోలో. ఏ మాటకు ఆ మాట, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడైనా అధికారం దిగిపోయిన తర్వాత అయినా వాళ్ళు ఏం చేశారు, ఏం మంచి చేశారు, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, వాళ్ళు చేసిన డెవలప్మెంటు దీని రిలేటెడ్ తప్పితే ఎక్కడే కూడా గాలి మాటలు మాట్లాడడం లేదాయన, ఎక్కడే కూడా అసంబద్ధమైనటువంటి వ్యాఖ్యలు వ్యాఖ్యానాలు లేవు. పాయింట్ టు పాయింట్ మేము ఏం చేసాం ఏం చేసాం, ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయడం లేదు. అండ్ వాళ్ళు ఇప్పుడు సోషల్ మీడియా వాళ్ళు కూడా సేమ్ వాళ్ళ ప్రభుత్వంలో ఏమైతే చేశారో అదే ఒక్కనే మరోసారి రీసౌండ్ వచ్చే విధంగా, ఇంతకుముందు సౌండ్ వచ్చే విధంగా కూడా జనాలకు చూపించుకోలేకపోయారు, ఇప్పుడు రీసౌండ్ వచ్చే విధంగా వాళ్ళ ప్రభుత్వ హయాంలో చేసిన కొన్ని మంచి పనులను అయితే ఈ విధంగా విడుదల చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళ పార్టీ వ్యూ పాయింట్లో అయితే చూసాము అంటే ఇది డెఫినెట్లీ చాలా మంచి వర్కే.